Hey friends, welcome to our channel Inspiring Words by Annu. మీ అందరికీ నేను ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. ఒక సిక్స్ మంత్స్ మీరు నిజంగా సక్సెస్ అవ్వాలంటే మాయమైపోండి. మాయమైపోవడం అంటే బ్యాగ్ సర్దేసుకొని టూర్కి వెళ్ళి ఎంజాయ్ చేయమని చెప్పట్లేదు. ఒక సిక్స్ మంత్స్ మీకున్న డిస్ట్రాక్షన్స్ని, మీ మొబైల్ ఫోన్ని, ఇంకా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టి మీరు మీ మీద వర్క్ చేయండి. మీరు ఏదైతే కావాలనుకున్నారో, మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో దానికోసం మీరు ప్రయత్నించండి. మీరు ఎప్పటికీ ఫాలో అయ్యే రొటీన్ దినచర్య నుంచి, ఎప్పుడు ఉండే సేమ్ సర్కమ్స్టాన్సెస్ నుంచి, నెగటివిటీ నుంచి దూరంగా వెళ్ళండి. Go ghost. ఆరు నెలలు ఎవరికి కనిపించకండి. అందరూ మిమ్మల్ని అడుగుతారు, హే ఎక్కడికి వెళ్ళింది కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు కనిపించట్లేదు అని. ఒక సిక్స్ మంత్స్ తర్వాత మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకొని ఒక కొత్త పర్సన్గా, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా కంబ్యాక్ అవ్వండి. మీరు ఎవరికో ప్రూవ్ చేయమని చెప్పట్లేదు, బట్ మీ బెటర్ వర్షన్ని అచీవ్ చేయడం కోసం మీరు ఖచ్చితంగా మాంక్ మోడ్లోకి అయితే వెళ్ళాలి. మీరున్న డిస్ట్రాక్షన్స్లోనే ఉంటూ మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగటం అనేది అసాధ్యం. మీరు సక్సెస్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా మాంక్ మోడ్లోకి వెళ్ళాలి. గొప్ప గొప్ప సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ like Elon Musk, Steve Jobs, ఇంకా గురుత్వాకర్షణ నియమాన్ని కనిపెట్టిన న్యూటన్, థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళు గొప్ప పని చేసే ముందు మాంక్ మోడ్లోకి వెళ్ళి ప్రయత్నించిన వాళ్ళే. సో మీరు కూడా ఏదైనా గొప్పగా అచీవ్ చేయాలంటే ఖచ్చితంగా మీరు మాంక్ మోడ్లోకి వెళ్ళాలి. అసలు మాంక్ మోడ్లోకి వెళ్ళాలి అని నేను ఎందుకంటున్నానంటే, మాంక్స్ వాళ్ళ కంఫర్టబుల్ జీవితాన్ని వదిలేసి వాళ్ళ డీపర్ సెల్ఫ్ పైన ఫోకస్ చేస్తారు. ఒంటరిగా ఉంటూ శాంతి పైన ఫోకస్ చేస్తారు. ఫోకస్ క్రమశిక్షణతో ఉంటూ స్పిరిచువల్ పవర్ పైన ఫోకస్ చేస్తారు. మాంక్ వాళ్ళకి ఇష్టమైనప్పుడే ఫోకస్ పెడతారని కాదు, వాళ్ళకున్న డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ పక్కన పెట్టి వాళ్ళు అన్వేవరింగ్ ఫోకస్ వాళ్ళు సాధించాలనుకున్న పని మీద పెడతారు. ఇప్పటికిప్పుడు మీరు మీ డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ పక్కన పెట్టి కంఫర్టబుల్ లైఫ్ని వదిలిపెట్టి సంథింగ్ గ్రేట్ని అచీవ్ చేయటం అనేది అంత ఈజీ విషయం అయితే కాదు. అందుకనే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు solitude అంటే ఒంటరిగా ఉండాలి. ఎందుకంటే సంథింగ్ గ్రేట్ అచీవ్ చేయాలంటే ఫస్ట్ మనం మన చుట్టూ ఉన్న డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండాలి. డిస్ట్రాక్షన్ మధ్యలో ఉంటూనే ఫోకస్ చేయటం అయితే మన వల్ల అయ్యే పని అయితే కాదు. ఈ రోజుల్లో అందరికీ మీ అటెన్షన్ కావాలి. పొద్దున లేస్తే మీ టైం ఇంకా అటెన్షన్ని తీసుకోవడానికి రకరకాల shorts, reels, social media apps, ఓటీటీస్లో movies ఇంకా ఎన్నో ఎన్నెన్నో రెడీగా ఉంటాయి. అండ్ మీరు కూడా నో డౌట్ వాటికి మీ టైం అంతా ఇచ్చేస్తారు, మీ అటెన్షన్ అంతా ఇచ్చేస్తారు. ఎందుకు? మీ అటెన్షన్ అనేది ఆ కంపెనీస్కి కరెన్సీ. మీరు బయట మీ అటెన్షన్ ఫోకస్ని ఇచ్చి వాళ్ళకు డబ్బులు సంపాదించడం కంటే మీరు మీ అటెన్షన్ ఇంకా మీ ఫోకస్, మీ టైంని మీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు డెవలప్ అవ్వండి.
మీ అటెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే వాటిని సరైన వాటిపై పెట్టండి. మీరు ఒక్కసారి డిస్ట్రాక్ట్ అయ్యారనుకోండి, మీరు మళ్ళీ రీఫోకస్ చేయాలంటే at least twenty three minutes అయినా పడుతుంది. మరి మీరు ఒక్కసారి డిస్ట్రాక్ట్ అవుతున్నారా? ప్రతి గంట గంటకి ఫోన్ చెక్ చేయటం, మెసేజెస్, కాల్స్, పనికిరాని నోటిఫికేషన్స్, మొబైల్ ఫోన్లో ఉన్న చెత్తంతా చూసి స్క్రోల్ చేయటం, ఇలాంటప్పుడు మీకు రిజల్ట్స్ ఎలా వస్తాయి చెప్పండి? ఎగ్జామ్స్లో మార్క్స్ ఎలా వస్తాయి? చదివేటప్పుడు ఫోకస్ ఎలా వస్తుంది? మీ అటెన్షన్ అనేది బయట ప్రపంచం తీసుకొని మనీ సంపాదిస్తుంది. అదే మీ అటెన్షన్ని ఇంకా మీ టైంని మీ మీద ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అది మీకు బెనిఫిట్ అవుతుంది. మనం ఏంటంటే బయట నాయిసెస్కి అలవాటు పడిపోయాము, అదే మనం న్యాచురల్ స్టేట్ అని భ్రమపడిపోతున్నాము. అందుకే మీరు మాంక్ మోడ్లోకి వెళ్ళాలి, ఈ డిస్ట్రాక్షన్స్ నుంచి దూరంగా వెళ్ళాలి. కొన్ని రోజులు మీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, ఇంకా మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేసే ప్రతి దాన్ని అవాయిడ్ చేసి మీ మీద మీరు వర్క్ చేయాలి. మన లైఫ్కి ఒక రూల్ ఉంది తెలుసా? అదేంటంటే మనం దేనికైతే ప్రైవేట్గా సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడతామో అదే మనల్ని పబ్లిక్లో సక్సెస్ఫుల్ చేస్తుంది. ఒక బ్యూటిఫుల్ ఫోటో డెవలప్ అవ్వాలంటే అది డార్క్ రూమ్లోనే అవుతుంది. మీరు లైఫ్లో డెవలప్ అవ్వాలంటే కొన్ని రోజులు అదృశ్యమైపోవాలి. మీరు ఫోకస్డ్ ఇంకా కంటెంట్గా ఉండాలి. ఫస్ట్ మీరు మీ ముందున్న డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ ఖతం చేయాలి. మీ మైండ్, బాడీ, స్పిరిట్ని స్థిరంగా ఇంకా ప్రశాంతంగా ఉండేలా చేయాలి. మీ మైండ్లో ఉన్న చెత్తంతా తీసివేయాలి. నెగిటివ్ థాట్స్ అన్నిటినీ తీసివేయాలి. నెగిటివ్గా థింక్ చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక టీ ప్రిపేర్ చేస్తున్నాను అనుకోండి. చక్కగా దాంట్లో మిల్క్ యాడ్ చేశాను, strong aromatic tea powder add చేశాను, ఇంకా అల్లం, ఇలాచీ ఇవన్నీ వేసి పంచదార కూడా వేసి మంచిగా మరగనిచ్చి ఆ తర్వాత మీకు సర్వ్ చేసే ముందు ఒక డ్రాప్ ఫినాయిల్ వేసాను అనుకోండి, ఆ టీ మీరు తాగుతారా? నెగటివ్ థాట్స్ కూడా అంతే. ఈవెన్ లో వైబ్రేషన్ ఇచ్చే ఒక చిన్న నెగటివ్ థాట్నైనా కూడా అలో చేయకండి. మన కంప్యూటర్ స్ట్రక్ అయిందనుకోండి, రీస్టార్ట్ చేస్తాం కదా, సేమ్ టు సేమ్ లైఫ్లో మీరు స్ట్రక్ అయ్యారనుకోండి, తిరిగి రీస్టార్ట్ అవ్వండి. మళ్ళీ మీ లైఫ్ని కొత్తగా మొదలుపెట్టండి. క్యాటర్పిల్లర్ అంటే గొంగళి పురుగు ఉంటుంది కదా, అది బటర్ఫ్లైగా మారడానికి ముందు కొన్ని రోజులు డిసప్పేర్ అయ్యి కొకున్లోకి వెళ్తుంది. కొన్నాళ్ళ తర్వాత మెటామార్ఫోసిస్ అయ్యి ఒక బటర్ఫ్లైగా బయటి ప్రపంచంలోకి వస్తుంది. ఆ తర్వాత హాయిగా ఆకాశంలో పై పైకి ఎగురుతూ అందమైన ఈ ప్రపంచాన్ని ఎంజాయ్ చేస్తుంది. సేమ్ అలాగే మీ లైఫ్ బ్యూటిఫుల్గా మారాలంటే కొన్ని రోజులు మీరు మాంక్ మోడ్లోకి వెళ్ళి మీ గోల్స్ ఇంకా డ్రీమ్స్ పైన వర్క్ చేయాలి. మీ డైలీ రొటీన్ ప్రొడక్టివిటీ ఇవ్వని పనుల నుంచి టైం తీసేసి మీకు గ్రోత్కి, డెవలప్మెంట్కి ఉపయోగపడే పనులకు టైం ఇవ్వాలి. దీన్నే మాంక్ మోడ్ అంటారు. అబ్రహం లింకన్ ఏమంటాడంటే, ఒక సిక్స్ అవర్స్ చెట్టు నరకడానికి సమయం పడితే అందులో నేను ఫోర్ అవర్స్ గొడ్డలి పదును పెట్టడానికి ఉపయోగిస్తాను. మీరు కూడా మాంక్ మోడ్లో ఉన్నప్పుడు మీ స్కిల్స్ని షార్ప్ చేసుకోండి.
You see, ఒక డాక్టర్ ఒక పేషెంట్ ప్రాణాలను కాపాడటానికి లైఫ్ సేవింగ్ సర్జరీ చేస్తున్నారనుకోండి, ఆపరేషన్ థియేటర్లో డాక్టర్ ఇంకా పేషెంట్ మాత్రమే ఉంటాడు. అక్కడ ఇన్స్టాగ్రామ్ రీల్స్, షార్ట్స్, బంధువులు కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరిని అలో చేయరు. అందరూ బయటే వెయిట్ చేస్తారు. సో మీరు కూడా మీ లైఫ్ ఇంకా కెరియర్ ఫ్యూచర్ చేంజ్ చేసుకోవాలంటే మీరు మాంక్ మోడ్లోకి వెళ్ళాలి. ఎవ్రీడే మీ నార్మల్ రొటీన్ నుంచి మీ టైంని సేవ్ చేసుకొని మీ గ్రోత్ పైన టైం పెట్టాలి. At least six months monk మోడ్లోకి వెళ్ళాలి. ఒకవేళ మీరు సిక్స్ మంత్స్లో చేయలేకపోతే అరవై ఆరు రోజుల్లో చేసేయండి. నేను ఎందుకు సిక్స్టీ సిక్స్ డేస్ అంటున్నానంటే, సైంటిస్టులు చేసిన ఒక స్టడీలో తేలింది ఏంటంటే, ఏదైనా న్యూ గ్రోత్ హ్యాబిట్ డెవలప్ చేసుకున్నారనుకోండి, మీ మైండ్ రీవైర్ అవ్వడానికి అట్లీస్ట్ పద్దెనిమిది నుంచి రెండు వందల యాభై నాలుగు రోజులు పడుతుంది. యావరేజ్గా ఈ టైం అరవై ఆరు రోజులు ఉంటుంది. ఈ సిక్స్టీ సిక్స్ డేస్లో మీ మైండ్ అనేది రీవైర్ అవుతుంది. మీరేం చేయాలంటే మీ అవుట్ సైడ్ ఉన్న డిస్ట్రాక్షన్స్ని తగ్గించి మీరు మాంక్ మోడ్లోకి వెళ్ళి ఇన్నర్ ఇంజనీరింగ్ చేయాలి. మీ గ్రోత్ కోసం ఉపయోగపడే న్యూ హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ఒక క్వశ్చన్ చేసుకోవాలి, ఫ్యూచర్లో నేను సక్సెస్ అయితే నా ఫ్యూచర్ సెల్ఫ్, నా న్యూ వర్షన్ ఎలా ఉండబోతుంది, దానికోసం నేను ఏం చేయాలి, నా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉండాలి, నా ఫిజికల్ హెల్త్ ఎలా ఉండాలి, నా మెంటల్ హెల్త్ ఎలా ఉండాలి, దానికోసం నేను ఎలాంటి గోల్స్ని సెట్ చేసుకోవాలి, ఇవన్నీ మీరు ఆలోచించాలి. ఫ్యూచర్లో మీ న్యూ వర్షన్ ఎలా ఉండాలో ఒక పెన్ తీసుకొని పేపర్ పైన రాయండి. మీరు పేపర్ పైన రాసిందే నిజమవుతుంది. మీరేం అవ్వాలనుకున్నారో పేపర్లో రాయకుండా ఊరికే గాలిలో అన్నారనుకోండి, అది గాలిలోనే కలిసిపోతుంది. అందుకే మీ గోల్స్ అన్నిటినీ లిస్ట్ చేయండి, ఒక కాగితం పైన రాయండి. మీరు మాంక్ మోడ్లో ఉన్నప్పుడు మీరు రీక్రియేషనల్ యాక్టివిటీస్ పైన ఫోకస్ చేయాలి. రీక్రియేటింగ్ అంటే పార్టీస్ చేయమని కాదు, రీక్రియేటింగ్ అంటే రీక్రియేటింగ్, మళ్ళీ మిమ్మల్ని మీరు మార్చుకోవటం, మిమ్మల్ని మీరు రీక్రియేట్ చేయటం. మీ లైఫ్లో త్రీ పిల్లర్స్ చాలా ఇంపార్టెంట్. అవేంటంటే మైండ్, బాడీ, స్పిరిట్. ఈ రెండు మీరు సరిగ్గా రీక్రియేట్ చేసినప్పుడే మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మీరు మీ మైండ్ పైన ఫోకస్ చేయండి. మీ మైండ్లో ఇప్పటిదాకా మీరు కన్జ్యూమ్ చేసిన దాన్ని బట్టి కదా మీరు ఎవరో, మీ ఐడెంటిటీ ఏంటో. అందుకే మాంక్ మోడ్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీ మైండ్లోని చెత్తంతా తీసివేయండి, నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేయండి. మీ లైఫ్లో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేసే మనుషులకి దూరంగా ఉండండి, నెగిటివ్ పనులకు దూరంగా ఉండండి. Negative social media apps, negative content, negative talk, negative movies వీటన్నిటికీ దూరంగా ఉండండి. మీరు లైఫ్లో మీ ఓన్గా ఎదుగుతున్న టైం ఇది, మీ ఇన్నర్ సర్జరీ అవుతుంది. సో మీ టైం కన్జ్యూమ్ చేసే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దూరంగా ఉండండి. అందరినీ వెయిటింగ్ రూమ్లో వదిలేయండి. మీరు ఏం చేయండి అంటే చాలా దగ్గర వాళ్ళకు, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, నేను చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నానని, కొన్ని రోజులు అవైలబుల్గా ఉండనని చెప్పండి. మీకు కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. నౌ ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే హార్డ్ వర్క్.
ఇప్పుడు మీ హార్డ్ డ్రైవ్ అంతా క్లియర్ చేసుకొని మీ ఆపరేటింగ్ సిస్టమ్ అయిన మైండ్ని అప్గ్రేడ్ చేసుకోండి. మీ బ్యాడ్ హ్యాబిట్స్ని క్రష్ చేయండి. మీ మైండ్ని రీవర్ చేయండి. నౌ మీ మైండ్లోకి న్యూ సాఫ్ట్వేర్ని ఎక్కించాలి. దానికోసం మీరు ఏం చేయాలంటే మంచి సెల్ఫ్ డెవలప్మెంట్ బుక్స్, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్, మీ గ్రోత్కి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ని, మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ఏదైనా కోర్స్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీ మైండ్లోకి ఎక్కించండి. మాంక్ మోడ్లో నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే బాడీ. మీ బాడీని అప్గ్రేడ్ చేయండి. మీ బాడీ హెల్తీగా ఉంటేనే కదా మీరు కావాల్సిన గోల్స్ని అచీవ్ చేసి సక్సెస్ అవ్వగలరు. మీ బాడీ అనేది మీ వెహికల్ లాంటిది. అవుట్ ఆఫ్ టెన్ మీ బాడీకి ఎన్ని మార్క్స్ ఇచ్చుకుంటారు? మీరు ఫిట్గా ఉన్నారా? శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నారా? ఒకవేళ లేకపోతే ఇప్పటికైనా పోయిందేమీ లేదు. మీ బాడీని ఫిట్గా మార్చడం అనేది మీ చేతుల్లోనే ఉంది. మంచి ఎక్సర్సైజెస్ చేయండి, యోగా చేయండి, మంచి పోషకాహారం తీసుకోండి. మీ బాడీని ఫిట్గా ఒక షేప్లో ఉంచడానికి న్యూట్రిషన్ ఇంకా ఎక్సర్సైజెస్ ఈ రెండు కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే ఎక్సర్సైజ్ కింగ్ అయితే న్యూట్రిషన్ ఫుడ్ అనేది క్వీన్. రెండింటిని కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే మీ కింగ్డమ్ అనేది బాగుంటుంది, అంటే మీ బాడీ కింగ్డమ్ అనేది బాగుంటుంది. మీ ఐడియల్ ఫిజిక్ ఎలా ఉండాలో ఒక ఫోటో ప్రింట్అవుట్ తీసి మీకు కనబడే అన్ని ప్లేస్లలో పెట్టేయండి. Living room, bedroom, dining room, bathroom, study room, ఇంకా రిఫ్రిజిరేటర్ పైన, జిమ్లో, వీటన్నిటిలో ఆ ఫోటోని స్టిక్ చేయండి. ఆ ఫోటోని రెగ్యులర్గా చూడండి. అప్పుడు మీ మైండ్కి మిమ్మల్ని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేయాలో ఒక క్లియర్ ఇమేజ్ అనేది ఉంటుంది. మీరు వర్క్ హార్డ్ చేయండి, మేనిఫెస్ట్ చేయండి. అప్పుడు మీ మైండ్ కూడా రిజల్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. రోజు వాకింగ్ చేయండి. At least ten thousand steps నడవండి. Everyday eight to nine glasses water తాగండి. ఎవ్రీడే జిమ్కి వెళ్ళండి. ఫిట్నెస్ పైన ఫోకస్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ బాడీ ఫిట్గా ఉంటుంది. మిర్రర్లో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఎనర్జీని ఇస్తుంది. Then మీరు పాజిటివ్గా ఫీల్ అవుతారు. అప్పుడు మీరు అనుకున్న గోల్స్ పైన మీరు పాజిటివ్గా వర్క్ చేయగలుగుతారు. మాంక్ మోడ్లో నెక్స్ట్ పిల్లర్ ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్. మీరు Hindu, Christian, Muslim, Buddhism, Sikh ఏ మతానికి చెందిన వారైనా కానివ్వండి, మీరు గాడ్కి కనెక్ట్ అవ్వండి. ఒక గంట ఎవ్రీడే భగవద్గీత చదవటమో లేదా స్పిరిచువల్ సాంగ్ వినటమో ప్రవచనాలు వినటమో చేయండి. ఇది మీ మైండ్ని ఫ్రెష్గా చేస్తుంది, ప్యూర్గా చేస్తుంది. స్పిరిచువాలిటీ అనేది మీలో ప్రశాంతతని తీసుకుని వస్తుంది. స్టీవ్ జాబ్స్ అంత్యక్రియలకు వెళ్ళిన వాళ్లకు రిటర్న్ గిఫ్ట్గా ఏమిచ్చారో తెలుసా? అది ఏ బిజినెస్ బుక్కో స్టాక్స్కి సంబంధించిన బుక్కో ఇవ్వలేదు, కానీ the autobiography of a yogi అనే బుక్ని ఇచ్చారు. ఎందుకంటే Steve Jobs the autobiography of a yogi అనే బుక్ చదివేవారు.
మన లైఫ్లో కూడా ఈ మెటీరియలిస్టిక్ సుఖాలు, సక్సెస్ ఇవి ఎన్ని అచీవ్ చేసినా కూడా మీ స్పిరిచువల్ సక్సెస్కి సాటి రావు. మీ సౌల్, ఆత్మని ప్రశాంతంగా ఉంచుకోవాలి. దానికోసం రోజు మీరు డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ పక్కన పెట్టి మెడిటేషన్ చేయండి. ఒక నిశ్శబ్దమైన ప్లేస్లో కూర్చొని ధ్యానం చేయండి. మీ మైండ్లో వచ్చే థాట్స్ని అబ్జర్వ్ చేయండి. వాటిని జడ్జ్ చేయటం కానీ లేదా మార్చడం కానీ చేయకండి. ఆ థాట్స్తో పాటు మీరు వెళ్లకుండా మిమ్మల్ని మీరు ఆ థాట్స్ నుంచి యథావిధిగా వెనక్కి తీసుకువస్తూ మళ్ళీ శ్వాస తీసుకుంటూ ధ్యానం చేయండి. ట్రస్ట్ మీ, వన్ వీక్లో మీరు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. రోజు మీరు భోజనం తినడానికి ముందు అన్నం మీ ప్లేట్ దాకా వచ్చినందుకు భగవంతునికి ఇంకా ఫార్మర్స్కి, ఆ భోజనం వండిన వాళ్లకు thank you చెప్పండి. పంట పండించడానికి ఉపయోగపడ్డ మట్టికి thank you చెప్పండి. ప్లాంట్స్కి thank you చెప్పండి. దీనివల్ల మీరు గ్రాటిట్యూడ్ మోడ్లోకి వెళ్తారు. అప్పుడు మీరు తినే ఫుడ్ అనేది టెన్ టైమ్స్ బెటర్ అవుతుంది. చివరగా మాంక్ మోడ్లోకి వెళ్ళడం అంటే మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇంకా విజయాన్ని సాధించడానికి మాయమైపోవడం. అది ఏ ఒక్కరోజు, వారమో ఇంకా నెలో కాదు, ఒక ఆరు నెలలు. ఆరు నెలలు కాకపోతే ఏడు నెలలు, ఏడు నెలలు కాకపోతే నైన్ మంత్స్, ఎంతకాలమైనా సరే మళ్ళీ మీరు ఒక కొత్త మీరు మీ అప్గ్రేడ్ వర్షన్ అనేది మారేంత వరకు మీరు మాయమైపోండి. మీరు అందరికీ బయట అవైలబుల్గా ఉండకపోవచ్చు. అందరూ మిమ్మల్ని ఎక్కడికి పోయారు, ఎక్కడికి పోయింది అని అంటారు. బట్ మీరు మాత్రం ఎవ్రీడే బెటర్ అవుతూ ఉంటారు. వన్ డే మీరు సక్సెస్ అయ్యాక అందరూ మిమ్మల్ని ముక్కును వేలేసుకొని అడుగుతారు, అరే ఎలా చేసావురా, అసలు ఎలా చేసావు అని అడుగుతారు. అప్పుడు మీరు ప్రౌడ్గా ఏం చెప్తారంటే, మీరందరూ పార్టీలు చేసుకుంటుంటే, సినిమాలకు వెళ్తుంటే, లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం నా సక్సెస్ కోసం కష్టపడ్డాను, కష్టపడి చదివాను. మీరు రోజు హాయిగా నిద్రపోతుంటే నేను పొద్దున్నే నాలుగు గంటలకు లేచి నా భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేశాను అని చెప్పండి. అప్పుడు మీరు ఇంకొకరికి కూడా ఇన్స్పిరేషన్ అవుతారు. Thomas Alva Edison electric bulb కనిపెట్టినప్పుడు వెయ్యి సార్లు విఫలమయ్యారు. అలా అని అక్కడితో ఆపలేదు. ఓడినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ విజయం వచ్చేదాకా పట్టుదలతో కృషి చేశారు. ఎలక్ట్రిక్ బల్బ్ని కనిపెట్టి విజయం సాధించారు. మీరు కూడా జీవితంలో ఎన్నిసార్లు ఓటమి పాలైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ప్రారంభంలో మార్పు అనేది కష్టంగా అనిపిస్తుంది, కానీ అదే మిమ్మల్ని మారుస్తుంది. సో మీరు సక్సెస్ అవ్వడానికి మాంక్ మోడ్లోకి వెళ్ళడానికి రెడీనా? ఒకవేళ ఎస్ అయితే MONK MODE ON అని కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో చాలామందికి అవసరమని అనిపిస్తే ఈ వీడియోని వాట్సాప్లో స్టేటస్గా పెట్టేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుంటాను. Until then, this is inspiring words by Annu signing off. Thank you.